మిత్రులందరికీ వేదగిరి ఛానల్ నుండి విపి రావు నమస్కారం. మనం గత వారం రోజుల నుండి సుమారు నాలుగైదు రోజులు అవ్వచ్చు లేదా వారం కూడా అవ్వచ్చు, ఇండిగో విమానాలు అబ్రప్ట్గా రన్ క్యాన్సిల్ అవ్వటం, ఎయిర్పోర్ట్లో లక్షలాది ప్రయాణికులు ఇబ్బందులు పడటం, వాళ్ళందరూ దిక్కుదోచని స్థితిలో ఎటు పోవాలన్నా వాళ్ళకి పోనీ కొంతమంది చాలామందికి అర్జెంటు పనులు ఉంటాయి. అసలు విమానాల్లో వెళ్ళేదే మనం డొమెస్టిక్లో అర్జెంట్ పనుల మీద వెళ్తాం. సరే, ఒక సిక్స్టీ పర్సెంట్ బిజినెస్ వాళ్ళు ఉంటారు, ఓ ఫార్టీ పర్సెంట్ పీపుల్ అంటే ప్రయాణికులు ప్ర పెళ్ళిళ్ళు లేదా వాళ్ళ సొంత ట్రిప్పులు, విహారయాత్రలు, లేకపోతే కొంతమంది కొంతమంది ఫ్యూనరల్స్కి అటెండ్ అవుతారు, కొంతమంది హెల్త్ ఇష్యూస్ మీద అర్జెంటుగా హాస్పిటల్లో అడ్మిట్ అవ్వటానికి, ఇలా రకరకాలండి ప్రాబ్లమ్స్ ప్లస్ మంచి చెడు అన్నిటికి కూడా విమాన ప్రయాణాన్ని ఎంచుకొని తొందరగా డెస్టినేషన్ రీచ్ అవుతే వాళ్ళకి మేలు జరిగేలాగా అందరూ విమాన ప్రయాణాన్ని ఎంచుకుంటారు, ఇంక్లూడింగ్ మైసెల్ఫ్. నేను కూడా అలా చాలాసార్లు అర్జెంటుగా వెళ్ళాల్సి వచ్చింది. అయితే ఇలా విమానాలు విపరీతంగా క్యాన్సిల్ అవ్వటం వలన రోజుకు వెయ్యి విమానాలు క్యాన్సిల్ అయినాయండి ఇండిగో వాళ్ళవి గత నాలుగైదు రోజుల నుంచి. వీటిల్లో నా ఫ్రెండ్స్ కూడా ఉన్నారు. నిన్న నా ఫ్రెండ్ రావాలి, రాలేదు పాపం. ఆయన ఫ్లైట్ క్యాన్సిల్ అయిపోయి అతి కష్టం మీద ఎక్కువ ప్రైస్ పెట్టి ట్రైన్ టికెట్ కొనుక్కున్నాడు డైనమిక్ ప్రైస్లో. అలా నెమ్మదిగా వచ్చేసి ఉంటాడు, నేను ఇంకా కాంటాక్ట్ చేయలేదు. సో ఇలా ఇండిగో చాలా నష్టాలకు గురి చేసింది ప్రయాణికుల్ని. సరే, వాళ్ళ సంస్థకు ఉన్నటువంటి నష్టాలు అవి ప్రయాణికులకు అనవసరం. మనం డబ్బు కట్టాం, వాళ్ళు సేవలు చేయాలి, అంతే కదండి. సో డెఫిషియన్సీ ఆఫ్ సర్వీస్ కిందకు వస్తుంది. దీని మీద కేసులు ఫైల్ చేయొచ్చా? ఎస్, ఫైల్ చేయొచ్చు అని చెప్పేసి మా లా అసోసియేషన్ కూడా సరదాగా డిస్కషన్స్లో వచ్చిందనమాట. ఎందుకంటే వాళ్ళు చాలా నష్టపోయారు, ప్రయాణికులందరూ కూడా నష్టపోయారు. సో ఇలా ఇండిగో మీద చర్యలు ఎలా తీసుకోవాలి అనే దాని మీద లాయర్స్ కూడా హెల్ప్ చేయటానికి రెడీగా ఉన్నారు. మీ కాంపెన్సేషన్ ఇవ్వమని చెప్పేసి మనం కేసులు కూడా వేయచ్చు వాళ్ళ మీద. ఎందుకంటే మన దేశంలో ఇండిగో సంస్థ, టాటా ఈ రెండు మొనోపలి అన్నమాట. వేరే వేరే ఫ్లైట్స్ అనేవి లేవు పెద్దగా, ఉన్నా కూడా చిన్న చితక కొద్దిగా ఉన్నాయి అంతే. కానీ మేజర్గా మాత్రం ఈ రెండే. సరే, టాటాది మనం తర్వాత డిస్కస్ చేద్దాం ఆ total this thing. So IndiGo ఇంత ప్రాబ్లమ్స్ క్రియేట్ అవ్వటానికి ఇండిగో ఇండిగో నుంచి ప్రయాణికులకి కారణం ఒకటే ఒక కారణం అండి, వేరే ఏమి లేవు. పైలట్ల కొరత. వాళ్ళకి పైలట్ల కొరత ఎందుకు వచ్చింది? వాళ్ళకున్నది మొత్తం కూడా నాలుగు వందల ఫ్లైట్లు అండి. ఈ నాలుగు వందల ఫ్లైట్లని రోజుకి సుమారు ఒక రెండు మూడు వేల ఫ్లైట్ ఫ్లయింగ్ ఆపరేషన్స్ నడుపుతారు వాళ్ళు. ఈ నాలుగు వందల ఫ్లైట్లనే నాలుగు సార్లు బాంబే అటు ఇటు తిరిగితే అయిపోయాయి, ఏముంది, అదొక ప అదొక పది ట్రిప్పులు అయిపోయింది కదా. సో అలా వాళ్ళకి ఈ ఉన్న నాలుగు వందలతోటి ఫోర్ ఫైవ్ టైమ్స్ ఫ్లయింగ్ అవర్స్ని పెంచుకొని వాళ్ళు ఉన్న స్టాఫ్ తోటి ఉన్న పైలట్స్ తోటి నడపటం నేర్చుకొని చేస్తూ ఉన్నారు. అది సంస్థ వచ్చినటువంటి రెండు వేల ఆరులో వచ్చింది ఇండిగో. అప్పటి నుంచి కూడా ప్రాఫిటబుల్ సంస్థగా ఇది రూపొందింది. అయితే అన్ఫార్చునేట్లీ ఇలా జరగటానికి కారణం ఏంటంటే, ఈ పైలట్స్ అసోసియేషన్ వాళ్ళు కంప్లైంట్ ఏంటంటే, మాకు రెస్ట్ లేకుండా మా మీద ప్రెజర్స్ వల్ల మేము ఎక్కువ ఫ్లయింగ్ అవర్స్ స్పెండ్ చేసి విమానాలు నడుపుతున్నాం, రోజుకు పన్నెండు గంటలు పద్నాలుగు గంటలు నడుపుతున్నాం, రెస్ట్ అనేది లేదు మాకు అని చెప్పేసి వాళ్ళు మొరబెట్టుకున్నారు డీజీసీఐకి, డైరెక్టర్ ఆఫ్ సివిల్ ఏవియేషన్కి. అప్పుడు ఒక సంవత్సరం క్రితం అనుకుంటాను, ఇన్ మన ministry of director of ministry or director of civil aviation వాళ్ళు గైడ్లైన్స్ మరియు కొన్ని సూత్రాలు, కొన్ని నియమాలు, రూల్స్ పాటించాలి అని చెప్పేసి పాస్ చేశారు ఆర్డరు. అది అమలుపరుచుకోవాలి, ఫేజ్డ్ మేనర్లో చేయాలి. సంవత్సరం నుంచి నిద్రపోయి ఇప్పుడు ఓపెన్ అయ్యి నెమ్మదిగా మొదలు పెడితే అది ఫెయిల్యూర్ అయింది. ఏంటది? పని గంటలు తగ్గించటం పైలట్స్కి. ఒక్క రోజులో తగ్గించడం అంటే ఇంపాసిబుల్. చాలా ఉంటాయండి, Landing, pilots accommodation, staff accommodation, ఇలా రకరకాల అన్ని చేంజెస్ చేసుకుంటూ రావాలి. వాళ్ళ సాఫ్ట్వేర్ అప్డేషను, సాఫ్ట్వేర్లో చేంజెస్, ఎన్ని ఎన్ని ఉంటాయో అందులో ఇవన్నీ కూడా చేయలేక ఫెయిల్ అయ్యారు. ఆ ఫెయిల్యూరే ఫలితమే ఈ ఫ్లైట్స్ క్యాన్సిల్, ఈ ఈ ప్రయాణికులకు వచ్చినటువంటి అనేక ఇబ్బందులు. సో వెరస ఏంటంటే అసలు ప్రయాణికులు పడిన ఇబ్బందులు కష్టాలకి ఇండిగో మీద కేసు వేసుకోవచ్చు. మీరు మీ సొంతగా కానీ దగ్గరలో ఉన్న లాయర్స్ తీసుకొని కన్జ్యూమర్ ఫోరంలో కేసు ఫైల్ చేయండి. అందరూ తప్పకుండా కాంపెన్సేషన్ వస్తుంది. They have to pay, they have troubled us, అంతే. సో ఇది ఈ దీనికి సంబంధించినంత వరకు, ఇండిగోకి సంబంధించిన ప్రయాణికులకు సంబంధించినంత వరకు నేను ఒక లాయర్గా అడ్వైజ్ ఇవ్వదలుచుకున్నాను. అయితే మొత్తం అసలు మన ఏవియేషన్ ఇండస్ట్రీ ఏంటి, దాని పుట్టు పూర్వోత్తరాలు ఏంటి, ఇప్పటివరకు ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో చూడండి. సరదాగా ఒక గడిచిన ఏడెనిమిది దశాబ్దాల నుంచి ఏం జరిగింది అనేది మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Thank you very much for listening.